వెలివాడల మాత్రమే వెలిసెర బొమ్మ, ప్రతి వాడన నిలుపగలిగే యోధులే రమ్మా. ఒక వాడకి పరిమితమా అంబేద్కరుడు, ప్రతి వాడికి హక్కులను పంచినవాడు. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. చీకటిని తరిమేసి వెలుగైనాడు. జై భీం జై భీం జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీం జై భీం ఒక యుద్ధ నినాదం, అందరి కోసం గది పోరు ప్రవాహం. మాకెందుకు మాది కాదు ఆ నినాదం అని అవగాహన లేకున్నది కొంత సమాజం. రాజ్యాంగం ప్రతిఫలాలు పొందుతూ జనం అది అంటేందని అడిగే అవివేకుల దేశం. జీవితాన్ని ధారపోసినాడు రమణకై, అవమానాలనుభవించి నిలిచెర బలమై. భావితరాల బతుకులు మార్చుట కొరకై, అణచబడిన వాళ్ళ కొరకు పుట్టెర వెలుగై. నువ్వు చదువుతున్న ఈ చదువు ఆయన రాత, నువ్వు చేసుకునే ఈ నౌకరి ఆయన రాతే, నువ్వు పొందే ఏ పదవైనా ఆయన భిక్షే. జై భీం జై భీం జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీం జై భీం ఒక యుద్ధ నినాదం, అందరి కోసం గది పోరు ప్రవాహం.
జ్ఞానం వర్ధిల్లాలని పిడికిలెత్తరో, అహ జననం జన అజ్ఞానం తొలుచుట కొరకో గాజై భీమని గొంతెత్తి నినదించాలో, అహా బడుగు బహుజనులంతా ఏకమవ్వాలో. విశ్వవ్యాప్తమయ్యింది ఆయన ప్రతిమా, నిలువెత్తు కరిగిపోతూ నిలిచిన జన్మ. అడుగడుగున జాతి కొరకు పోరినవాడు, పీడిత జనగోసలనే తరిమినవాడు. ఎంతమంది ఎత్తుకునను జై భీం జెండా, ఎవరో ఒక్కరు దిగితే ఉండదు అండా. మనమందరం ఒక్కటి అయితే విజయం రాదా. జై భీం జై భీం జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీం జై భీం ఒక యుద్ధ నినాదం, అందరి కోసం గది పోరు ప్రవాహం.
ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా వలిగొండ మండల కేంద్రంలో సామాజిక ప్రజా సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో మహాత్మా జ్యోతిబా పూలే, అదేవిధంగా జగ్జీవన్ రామ్ అంబేద్కర్ ముగ్గురి యొక్క మహనీయుల జయంతి ఉత్సవాలని ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా వలిగొండ బస్టాండ్ నుంచి అంబేద్కర్ విగ్రహం వరకు దాదాపు ఒక రెండు వందల యాభై మందితోటి భారీ ర్యాలీ నిర్వహించడం జరిగింది, బైక్ ర్యాలీ. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అన్ని సంఘాల నాయకత్వానికి అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ సందర్భంగా ముఖ్యంగా ఈ సమాజంలో అట్టడుగు వర్గాలకు చెందినటువంటి మహనీయులుగా ఉన్నటువంటి బాబు జగ్జీవన్ రావు కావచ్చు, అదేవిధంగా అంబేద్కర్ గారు కావచ్చు, పూలే గారు కావచ్చు, ఈ సమాజంలో పేదరిక నిర్మూలన కోసం కావచ్చు, ఈ సమాజంలో విద్యా ఉపాధి అవకాశాల కోసం కావచ్చు పెద్ద ఎత్తున ఉద్యమించారు. వారి యొక్క స్ఫూర్తిని తీసుకొని ముందుకు సాగాలని చెప్పేసి మేము అనుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ దేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజుల పాటు శ్రమించి రాసినటువంటి భారత రాజ్యాంగాన్ని ఈ దేశంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం తూట్లు పొడుస్తూ క్రమక్రమంగా భారత రాజ్యాంగాన్ని సమూలంగా మార్చి ఆ స్థానంలో వారి యొక్క మనుధర్మ సిద్ధాంతాన్ని ముందుకు తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం అనేది జరుగుతూ ఉంది.
Incoming call from Anjo B B L G identified by Truecaller.
దీనికి వ్యతిరేకిస్తూ ఈరోజు ఈ కార్యక్రమం మేము నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ఈ సందర్భంగా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, బాబాసాహెబ్ అంబేద్కర్ రచించినటువంటి భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఈ దేశంలో ఉన్నటువంటి కేవలం దళితులకు మాత్రమే కాదు, అట్టడుగు వర్గాల ప్రజలకు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు, అదేవిధంగా అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి పేదలందరికీ ఇలా అవకాశం ఉన్నది. ఆ రకంగా వారు కాపాడుకోకపోతే భవిష్యత్తులో ఇలా ఏ రకమైనటువంటి సమాన అవకాశాలు లేకుండా, హక్కులు లేకుండా, ప్రశ్నించే తత్వం లేకుండా బీజేపీ ప్రభుత్వం చేసే ప్రయత్నం అనేది చేస్తూ ఉంది. దానికి వ్యతిరేకంగా ఈరోజు ప్రజలందరూ కూడా ముందుకు రావాలని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, భవిష్యత్ కాలంలో ఈ కార్యక్రమాల్ని మరింత విజయవంతం చేయడం కోసం ఈ మండలంలో ఉన్నటువంటి ప్రజలందరినీ సమీకరించి ఆ రకంగా సామాజిక ప్రజా సంఘాల ఐక్యవేదికను ముందుకు తీసుకుపోతామని చెప్పేసి తెలియజేస్తాము.
Incoming call from Dalo M R P is identified by Truecaller.
యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన అంబేద్కర్ జయంతి మరియు మహనీయుల జయంతి సందర్భంగా వచ్చిన వివిధ గ్రామాల నుంచి వచ్చిన ప్రతి ఒక్కరికి నేను నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మహనీయుల జయంతి ఐదో తారీఖు బాబు జగ్జీవన్ రామ్ జయంతి, పదకొండో తారీఖు పూలే పూలే గారి జయంతి, పద్నాలుగో తారీఖు అంబేద్కర్ గారి జయంతి. ఈ ముగ్గురు మహానుభావులు ఏప్రిల్ మాసంలో పుట్టడం భారతదేశ ప్రజల అదృష్టవంతులు. ఈ మహనీయుల ఆశయ సాధన కోసం చివరికంటూ పోరాడతామని, వారి ఆశయ సాధనలో మేము ముందడుగు ఉంటామని ప్రజా సంఘాల ద్వారా ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమాన్ని ఇంకా జటిలంగా, ఇంకా గట్టిగా చేసి జనంలో అందరికీ అందుబాటులో ఉండే విధంగా ప్రజా సంఘాల ద్వారా ఇంకా ముందుకు పోతామని ఈ కార్యక్రమానికి వచ్చేసి సభను విజయవంతం చేసిన పెద్దలందరికీ, వివిధ గ్రామస్తులందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు.